హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder ONPASSIve. Founders, ఈ యొక్క వీడియోలో లేటెస్ట్గా జూలీ మేడం పెట్టిన ఒక పోస్ట్ అనేది చూసి కొన్ని విషయాలు అనేవి మనం మన యాష్ సార్ గురించి అయితే మాట్లాడుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయన చాలా కష్టపడుతున్నారు మన గురించి. అదేవిధంగా ప్రజెంట్ ఇంకా మనకి ఎటువంటి అఫీషియల్ అప్డేట్స్ అనేవి యాష్ సార్ నుంచి పాపప్ రూపంలో కానీ ఇంకా నార్మల్ అప్డేట్ రూపంలో కానీ అంటే లైవ్ రూపంలో కానీ ఎటువంటి రాలేదండి. కొంతమంది మాత్రం పాత వీడియోలను తీసుకొచ్చి వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం కానివ్వండి, యూట్యూబ్లో లైవ్ పరంగా పెట్టడం కానివ్వండి, ఆఖరికి ఫేస్బుక్లో కూడా లైవ్లు పెడతా ఉన్నారు. ఇందాక నేను చెక్ చేయడం జరిగిందన్నమాట. యాజ్ సార్ లైవ్లో ఉన్నట్టు కొన్ని వీడియోలు అయితే పబ్లిష్ అవుతున్నాయి. అవన్నీ కరెక్ట్ కాదండి. అవి వస్తే ఖచ్చితంగా మనకి అందరికీ తెలుస్తాయి అన్నమాట. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నిన్న ఈవినింగ్ మరొక వీడియో అనేది మనకి రెండో ఛానల్ అంటే ఎర్నింగ్ ఛానల్లో పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఇబ్బంది లేదనుకుంటే ఆ ఛానల్లో వీడియో అనేది చెక్ చేసి చూడొచ్చు అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకేనండి. దానికి సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో ఉంటుంది. దాన్ని బట్టి మీరు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే చెక్ చేయండి. ఓకేనా? ఇక్కడ వరకు క్లియర్. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోతే మళ్ళీ సినిమా స్టోరీ చెప్తున్నాను అనుకోవద్దు, బట్ రియాలిటీ పరంగా మనం కొన్ని విషయాలు అనేవి మాట్లాడుకోవాలి కాబట్టి వాటిని మాత్రం మనం సినిమా పరంగా చెప్తే క్లారిటీగా అర్థమవుద్ది కాబట్టి నేనైతే మీకు చెప్తాను. అలాగని చెప్పి సినిమా స్టోరీ లెక్కే చెప్పను, మన ఆన్పేసు లెక్కే చెప్తాను అనమాట. పుష్ప the rise అందరికీ తెలిసే ఉంటుంది, పుష్ప పార్ట్ 1. పైగా నేను ఇక్కడెక్కడా కూడా సినిమాలకి హీరోలకి హీరోయిన్లకి ఫ్యాన్స్ కాదండి. సినిమా స్టోరీ బాగుందా లేదా, అక్కడున్న హీరో క్యారెక్టర్ ఏంటనేది మాత్రం నేను చెక్ చేసి దాన్ని బట్టి నేను చెప్తాను అనమాట. ఓకేనా? దాన్ని బట్టి ఇక్కడ మనకి పుష్ప the rise అంటే ఇక్కడ మన యాజ్ సార్ the riser అనుకోవచ్చు. యాజ్ సార్ the rise అని ఎందుకు అనుకుంటున్నాం, అసలు ఆయన చదివిన చదువుకి వేరే దగ్గర జాబ్ చేసుకున్నా సరే నెలకి కొన్ని లక్షల రూపాయలు ఆయన సంపాదించుకోవచ్చు. కానీ అటువంటి జాబ్ ఆయన చేయడం చేత వేరే 10 మందికి యూజ్ ఉండదేమో అని చెప్పి ఆయన ఆలోచించి ఆన్పాసివ్ అని కంపెనీ పెట్టడానికి ఆలోచన అనేది చేయడం జరిగింది. ఓకేనా? కాబట్టి ఈ ఆలోచన నుంచి పుట్టుకు రావడమే ఆన్పాసివ్ అనే పేరు కానీ ఇవన్నీ అందరికీ తెలిసిందే. దాన్ని బట్టే మనకి ఫౌండర్ మెంబర్షిప్ ఇవ్వడము, ఒక కంపెనీలో భాగస్వాముల కింద మనం జాయిన్ చేయడము, ఒక సిస్టాన్ని తయారు చేయడానికి మన యాస్ సార్ అయితే చాలా కష్టపడి 14 లక్షల మంది ప్లస్ ఫౌండర్స్ని అయితే ఉంచారు. అలాగని జీవితకాలం ఫౌండర్ మెంబర్షిప్ ఉండదని చెప్పారు. అదేవిధంగా ఫౌండర్ మెంబర్షిప్ అనేది 2022 అక్టోబర్ నాటికి తీసివేయడం జరిగింది. ఓకేనా? మా అందరికీ తెలిసిన విషయమే. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు ఎంత ఇస్తానన్నా సరే ఆన్పాసివ్లో ఫౌండర్ మెంబర్షిప్ అనే వాల్యూ అనేది రాదు. కేవలం కస్టమర్ లేదా రీసెలర్ అనే వాల్యూ మాత్రం ఉంటుంది. ఆ రకంగా మనం ఆన్పాసివ్ the రైజ్ని స్టార్ట్ చేసాం, అంటే మన యాస్ are the రైజ్ని స్టార్ట్ చేసామని ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. దాంట్లో భాగంగా మనం స్టార్టింగ్ అంటే 2022 మార్చిలో మన యొక్క సిస్టాన్ని MLM structure కింద పూర్తిగా తీసివేసి మనం అఫిలియేట్ సిస్టంలోకి రావడం కోసం బుర్జ్ ఖలీఫాలో ఒక ఆఫీస్ తీసుకొని మొట్టమొదటిసారిగా, అంటే ఏ కంపెనీ కూడా ఎక్కువసార్లు బుర్జ్ ఖలీఫా మీద యాడ్ చేసి ఉండదు, మహా అయితే ఒకసారి రెండుసార్లు వేసి ఉంటుంది. దాదాపు మనం ఒక 60-70 సార్లు బుర్జ్ ఖలీఫా మీద యాడ్ వేసామండి. ఒక్కొక్క యాడ్కి దాదాపు 40 లక్షల నుంచి 60 లక్షలు ఖర్చు అవుద్ది. ఓకేనా? మీ అందరికీ కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఎందుకంటే పూర్తిగా వాటి గురించి తెలియదు కాబట్టి నేనైతే కొంచెం క్లారిటీగా మీకు చెప్తున్నా. అసలు కంపెనీ మన కోసం ఎంత ఖర్చు పెట్టింది, అందరూ అనుకున్నట్టు కంపెనీ మన డబ్బులు ఏం తీసుకొని ఎటు వెళ్ళిపోలేదు, కంపెనీ ఇక్కడే ఉంది, మనం కూడా ఇక్కడే ఉన్నాం. కాబట్టి దాని గురించి నిజాలు మాట్లాడుకుంటే మనకు కూడా కొద్ది క్లారిటీ వస్తుందన్నమాట. కాబట్టి ఆ రేంజ్లో స్టార్టింగ్లోనే బుర్జ్ ఖలీఫాలో ఒక ఆఫీస్ తీసుకోవడం కానీ, బుర్జ్ ఖలీఫా మీద అడ్వర్టైజ్మెంట్ వేయడం కానీ, అలాగే దుబాయ్ మొత్తం మెట్రో స్టేషన్లో కానివ్వండి, దుబాయ్ బస్సుల మీద ONPASSIVE పేరు కానివ్వండి, అలాగే చాలా బోర్డింగ్లో కానివ్వండి, ప్రతి చోట డిస్ప్లేలో కానివ్వండి, ONPASSIVE అనేది కనిపించినప్పుడు, అంటే డిస్ప్లేలో కనిపించినట్టు మన ఇండియన్ ఫౌండర్స్ ఎవరైతే దుబాయ్ వెళ్ళి విజిట్ చేశారో వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే మనకు ఒక రేంజ్ వచ్చింది, మన కంపెనీ ఒక రేంజ్లో ఉందని మనం ఎప్పుడు అనుకుంటాం. ఆ రేంజ్ అనేది మనతో పాటు మిగతా వాళ్ళు కూడా కనిపించినప్పుడే కదా. ఆ రోజు ప్రతి ఒక్కరూ మీ కంపెనీ ఏది అని అడిగినప్పుడు మా కంపెనీ దుబాయ్లో ఉంది, మా కంపెనీ బుర్జ్ ఖలీఫా మీద యాడ్ వేస్తుంది, మా కంపెనీ దుబాయ్ మెట్రో స్టేషన్ తీసుకుంది, మా కంపెనీ దుబాయ్లో మొత్తం అన్ని చోట్ల కూడా అడ్వర్టైజ్మెంట్ వేస్తుంది అని ఆ రేంజ్లో మనమైతే ఉంచుకున్నామంటే దాన్నే రైజ్ అంటే మనం ముందుకు వెళ్తున్నామని సింబాలిక్గా అనుకోవచ్చు. కానీ అక్కడ మనకి ఒక బ్రేక్ అనేది పడింది. దేనివల్ల బ్రేక్ అనేది పడింది? ఎక్కడైతే మనం తెచ్చుకున్నాం అంటే మన యొక్క స్ట్రాటజీని పెంచుకున్నాం, అన్నీ తెచ్చుకున్నామో దాన్ని మనం పర్సనల్గా మన యొక్క డబ్బుతో అంటే కంపెనీ యొక్క డబ్బుతో కంపెనీ అయితే మొత్తం పెట్టుబడులు పెట్టడం జరిగింది. దాన్ని ఒక రేంజ్కి తీసుకువెళ్ళిన తర్వాత ఎవరైతే మనని కంపెనీని నమ్మించి మోసం చేస్తారంటే బ్యాంకు సంబంధించిన కొంతమంది మనకు పేమెంట్ స్ట్రక్చర్ స్టార్ట్ చేశారు కదా, థర్డ్ పార్టీ వాళ్ళని మనం నమ్మి పేమెంట్ స్ట్రక్చర్ని వాళ్ళకి అప్పచెప్పడము, వాళ్ళేమో మన దగ్గర నుంచి ప్యాకేజీలు కట్టించుకునేటప్పుడు 2-3 రోజులు ప్యాకేజీలు కట్టించుకునే వాళ్ళు మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం వచ్చేది, పేమెంట్లనే ఆగడం జరిగేది. మళ్ళీ ఒక వారం 10 రోజుల తర్వాత మళ్ళీ పేమెంట్ స్టార్ట్ చేసాం, మళ్ళీ ఒక 2-3 రోజులు బాగా పనిచేసి దాన్ని మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఇబ్బందులు వచ్చేవి. ఈ రకంగా దాదాపు కొన్ని కోట్ల రూపాయలు మన డబ్బులు అంటే మనం ఏదైతే ప్యాకేజీ బై చేసామో ఆ డబ్బులు అనేవి ఒక బ్యాంక్ అకౌంట్లో అంటే ఎవరైతే థర్డ్ పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ దాంట్లో ఫ్రీజ్ అయినాయి. దాదాపు 2 రకాల బ్యాంక్ అకౌంట్స్లో మన డబ్బులు ఫ్రీజ్ అయినాయి అన్నమాట. అందరికీ తెలిసిందే. మనకు సెప్టెంబర్ నెలలో ఒక రకమైన స్ట్రక్చర్ చేశారు, వాళ్ళ దగ్గర ప్రాబ్లమ్స్ వచ్చినాయి. దాని తర్వాత అక్టోబర్లో తెచ్చారు, వాళ్ళ దగ్గర కూడా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కానీ జనవరి నుంచి తెచ్చిన వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. కానీ మన యాస్ సార్ మళ్ళీ ఇంకా ఎక్కువ మందితో డబ్బులు కట్టించద్దు అని ఒక ఉద్దేశంతో డబ్బులు అనేవి అంటే మనకు బ్యాంక్ ద్వారా చేసే ట్రాన్సాక్షన్ అనేది ఆపేసి కేవలం క్రిప్టో ద్వారా మాత్రమే ట్రాన్సాక్షన్స్ అనేవి చేసే ఆప్షన్స్ కొన్ని రోజులు మాత్రం ఇచ్చి దాని తర్వాత అవి కూడా ఆపడం జరిగింది. దేని గురించి అంటే ఆల్రెడీ మనం పేమెంట్లు కట్టాం, చాలామందికి బోనస్లు కమిషన్స్ అనేవి ఆల్రెడీ వాళ్ళకి కనబడి కమిషన్ విత్డ్రా కూడా చాలామంది పెట్టుకున్నారు, అందులో నేను కూడా ఉన్నాను అనమాట. ఈ రకంగా పెట్టుకున్నా సరే వాళ్ళకి మనం విత్డ్రా ఇవ్వలేకపోతున్నాము. విత్డ్రా వాళ్ళకి ఇవ్వలేకుండా మనం ఎక్కువ మందితో ప్యాకేజీలు కట్టించుకొని కంపెనీ డబ్బులు తీసుకుంటుంది కానీ ఇవ్వట్లేదని బ్యాడ్ నేమ్ మనకు వద్దు అని చెప్పి మన ఆన్సర్ అయితే అప్పట్లో పేమెంట్స్కి సంబంధించిన అన్ని ఆప్షన్స్ ఆపడం జరిగిందన్నమాట. దాని తర్వాత మనకి జరిగిన మిగతా స్టోరీ ఏంటంటే, డబ్బులు లేకపోతే ఏ కంపెనీ అయినా ఎలా నడుస్తుంది? ఎందుకంటే డబ్బులు ఉంటేనే కదా మనం ఎవరికైనా జీతాలు ఇవ్వాలన్నా, ఎవరికైనా అడ్వాన్సులు ఇవ్వాలన్నా, ఏదైనా ప్రోడక్ట్ బై చేయాలన్నా, ఏదైనా ప్రోడక్ట్ డెలివరీ చేయాలన్నా ప్రతి దానికి డబ్బు అనేది చాలా చాలా అవసరం. ఎటువంటి ప్రాబ్లం మన కంపెనీకి ఫైనాన్షియల్గా గట్టిగా దెబ్బ రావడం వల్ల, అంటే ఒక మంచి స్టేజ్లోంచి మనం ఒకేసారి డౌన్ఫాల్ అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయ్యాం. కానీ మన యాసర్ ఎక్కడా తగ్గకుండా మళ్ళీ పుష్ప the rise నుండి పుష్ప ద రూల్కి రావాలని, అంటే సినిమా పరంగా చెప్తున్నాను కాదు, మ్యాక్స్ దాంట్లో మీనింగ్ చెప్తున్నాను అంతే. రైజ్ అంటే మనం మనకు స్ట్రాటజీని పెంచుకోవడం, రూల్ అంటే మనం శాసించడం అన్నమాట. ఒకటి మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. మనం రైజ్లోంచి రూల్కి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు యాస్ సార్ కూడా. కాబట్టి మనం రూల్ చేయాలంటే, అంటే ఏదైనా సరే శాసించాలంటే మన దగ్గర ఏం కావాలి? మంచి సరుకు అనేది కావాలి. మంచి సరుకు అంటే ఏంటి? మంచి ప్రోడక్ట్స్ అనేవి మన కంపెనీలో ఉండాలి. ఆల్రెడీ మన దగ్గర కంపెనీలో మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి, కానీ దాన్ని ఇంకా బెటర్గా, దాన్ని ఇంకా బ్యూటిఫుల్గా, దాన్ని ఇంకా స్పీడ్గా కానివ్వండి, వేరే వ్యక్తులు మన ప్రోడక్ట్ చూడగానే వాడడానికి బాగుండాలి, దాంట్లో ఫీచర్స్ అర్థమయ్యేలాగా వాళ్ళకు ఉండాలి. అలాగే బయట ప్రైజులతో కంపేర్ చేసినప్పుడు, అంటే మిగతా ప్రోడక్ట్స్తో కంపేర్ చేసినప్పుడు మనది ఒక రూపాయి తక్కువ ఉండాలి. ఈ రకంగా మన యాసర్ అయితే మన రూల్ని చేసేలాగా, అంటే ఆన్ పేస్ని ఒక రూల్ కింద మొత్తం అందరికీ చేసేలాగా బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారని నేనైతే నమ్ముతున్నాను అనమాట. కుదిరినంత వరకు చాలామంది లీడర్స్ నుంచి కూడా మన యాసర్ బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారని మనకి ఈ మధ్యలో మెసేజ్లు కానివ్వండి, ఫోన్లో మాట్లాడాలని కానివ్వండి, మొత్తం అన్నీ వస్తున్నాయి. కాబట్టి మనం మన యొక్క రేజ్ ఏదైతే ఉందో, అంటే మనం ఏదైతే రైజ్ అప్ అయ్యామో ఆ రైజ్ని చూసామో, ఇప్పుడు మంచి రేజ్లో ఉన్నాం అన్నమాట మనం. కాబట్టి ఖచ్చితంగా ఫ్యూచర్లో రూల్ కూడా ఆన్పాసివ్ అనేది ఒక రూల్ శాసించే విధంగా కూడా ఉంటుంది. ఈ రకంగా మనం ఉండాలని, మనం మంచి స్థాయికి వెళ్ళాలని ఆ భగవంతుని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మనం దాదాపు కొన్ని సంవత్సరాలు బట్టి, 6 సంవత్సరాలు ప్లస్ బట్టి మనమైతే ఆన్పాసివ్లో ఉంటున్నాము. చాలా కష్టపడ్డాము. ఎంత కష్టపడినా సరే మనం తెచ్చే సంపాదన మన కుటుంబం వరకే సరిపోతుంది. అంతకు మించి మనం మంచిగా ఏదైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా, మంచి రెస్టారెంట్లోకి వెళ్ళి ఏదైనా ఫుడ్ తినాలన్నా, ఏం చేయాలన్నా సరే మన యొక్క మనీ మనకు సరిపోయే రేంజ్లో లేదన్నమాట. ఆ రేంజ్ రావాలని ప్రతి ఒక్కరూ కూడా ఆన్పాసివ్లో అప్పట్లో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ కంపెనీకి ఉన్న కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల, అంటే కొంతమంది చేసిన మోసాల వల్ల కానివ్వండి, కొంతమంది తెచ్చిన ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, మన కంపెనీ అనేది ఒకనొక టైంలో మొత్తానికి షట్ డౌన్ అయింది. అయినా సరే నేను వెనక్కి అడుగు వెయ్యను అని చెప్పి మన యాసర్ అయితే ముందుకు వచ్చి మళ్ళీ మన సిస్టాన్ని బ్యాక్ తీసుకొచ్చి మళ్ళీ మనకి మొదటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు అనమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యాసరే మొత్తం రూల్ అంటే ప్రతిదాన్ని ఆయన కంట్రోల్లోకి తెచ్చుకోవడం కానివ్వండి, ఆయనే ప్రతిదాన్ని షేర్ చేయడం కానివ్వండి, ప్రతి విషయాన్ని కూడా కేవలం ఆయన దగ్గర నుంచి మాత్రమే ఆ యొక్క అప్డేట్ బయటికి వెళ్ళే విధంగా కానివ్వండి, ప్రతి దాన్ని ఆయన లాక్ చేసి అయితే మనకి రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా ఫౌండర్స్, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు సరదాగానే అనిపించింది అనుకుంటున్నాను. సరదాగా అనిపించింది, మీకు నచ్చింది అన్నట్టయితే కింద ఎస్ అని చెప్పండి, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది మన ఆన్ ప్యాసివ్ని ఏ రేంజ్లో ఊహించుకుంటున్నారనే దాని గురించి నేనైతే ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగిందన్నమాట. అంటే సినిమా పరంగా కాదు, బట్ ఏంటంటే సినిమాలో ఉన్న ఆ టైటిల్ పరంగా మాత్రం నేను చెప్పాను, Pushpa the rise, Pushpa the rule. ఓకేనా? కాబట్టి పుష్ప సినిమా లెక్క కాదు మనం ఇక్కడ వేసుకుని, ఇక్కడ onpassive the rise, onpassive the rule అనేది మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఓకే ఫౌండర్స్, ఆ సినిమా ఏ రకంగా ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎవరు పోయిందని చెప్పినా సరే సినిమా ఏ రకంగా అయితే హిట్ అయిందో అదేవిధంగా మన ఆన్ ప్యాసివ్లో చాలా నెగిటివిటీస్ వచ్చినా, చాలా ప్రాబ్లమ్స్ వచ్చినా, చాలా ఇబ్బందులు వచ్చినా మనం కూడా అదేవిధంగా హిట్ అవ్వాలని చెప్పి మనమైతే ఖచ్చితంగా కోరుకున్నాం. తొందరలో మనకు గుడ్ న్యూస్ రావాలి మన యాస్ సార్ నుంచి అని మనమైతే ఖచ్చితంగా కోరుకుందాం అండి. Thank you అండి. వీడియోలు ఇంతే ఉంది. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్స్ కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటాను. వీడియో చూసినట్టయితే మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you all.